మహబూబ్ నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డికి పాలమూరు నిరుద్యోగ ఫోరం తరపున పూర్తి మద్దతు ఉంటుందని నాయకులు తెలిపారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఫోరం ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన నిరుద్యోగ యువకుల భవిష్యత్ కార్యాచరణపై సమావేశం నిర్వహించారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో యువకుల కోసం పోరాడిన నాయకుడు వంశీచంద్ రెడ్డికి మద్దతు తెలపడం అంటే మమ్మల్ని మేము బలపరుచుకున్నట్టే అని పాలమూరు నిరుద్యోగ ఫోరం నాయకులు తెలిపారు. యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా విద్యార్థి యువత అభ్యున్నతి కోసం vamshichandreddy ఎంతో కృషి చేశారని అన్నారు. మహబూబ్ నగర్ అభివృద్ధి చెందాలన్నా, పార్లమెంట్లో మన గొంతు వినబడాలన్నా వంశీచంద్ రెడ్డితోనే సాధ్యమన్నారు.
యూనివర్సిటీలో పాలమూరు నిరుద్యోగ ఫోరం తరపున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి challa vamshi chand reddy గారికి మా నిరుద్యోగుల మద్దతు ఉంటుంది. మద్దతు ఇవ్వాలని ప్రకటించినాం. ఎందుకంటే ప్రస్తుతం గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో నిరుద్యోగుల రక్తాన్ని పీల్చుకొని తాగడం జరిగింది. ప్రస్తుతం ఏర్పడిన ప్రజాప్రభుత్వం నిరుద్యోగుల తరపున ఉండి నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు కొరకు గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి పెండింగ్ లో పెట్టిండ్రో, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం 32,000 ఉద్యోగాలను నియామక పథకాలు కూడా అందజేయడం జరిగింది. మీరు చూసిండ్రు గత ప్రభుత్వ పాలనలో నిరుద్యోగులు ఏ విధంగా నిస్పృహకు గురైనారో. కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్ల తిరుగుతూ కోచింగ్ తీసుకున్నా కూడా నోటిఫికేషన్లు సరైన టైంకు రాలేదు. అదే ఈరోజు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రజా ప్రభుత్వం గ్రూప్ 1 రీనోటిఫికేషన్ పోస్టులను పెంచుతూ ఒక భారీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి గ్రూప్ 1 పరీక్షను నిర్వహిస్తున్నది.